నమస్తే అండి, welcome to Telugu Vantalu. ఈరోజు వీడియోలో బూందీ లడ్డును కొత్తగా చేసేవారైనా కూడా ఈజీగా చేసుకోగలిగేలా పక్కా కొలతలతో ఎలా తయారు చేయాలో చూద్దాం. మరి దీనికోసం ముందుగా 2 కేజీల శనగపిండిని తీసుకోవాలి. పప్పును పట్టించి తీసుకుంటే ఇంకా బాగా వస్తాయి. అలాగే 2 కేజీల శనగపిండికి 1.75 కేజీని పంచదార తీసుకోవాలి. కొద్దిగా షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక 100 గ్రామ్స్ తగ్గించి తీసుకోవచ్చు. తర్వాత ఈ షుగర్లోకి నీళ్లు పోసుకొని కాసేపు నాననివ్వాలి. తర్వాత శనగపిండిలోకి ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని తీసుకుంటూ వీలైనంత సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. మనం పిండిని ఎంత బాగా కలిపితే బూందీ అనేది అంత గుల్లగా వస్తాయి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండిని అంతటిని కలుపుకున్నాక పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 లీటర్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఇలా పిండితో బూందీ వేసుకోవాలి. మనం పిండిని సాఫ్ట్గా కలిపాం కాబట్టి బూందీ ఇలా గుల్లగా వస్తాయి. చూడండి, ఇలా అటు ఇటు కదుపుతూ కొద్దిగా కలర్ మారేంత వరకు ఉంచాలి. దీన్ని మరీ ఎక్కువ కలర్ చేంజ్ అయ్యేలా చేయకూడదు. కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే తీసేసుకోవాలి. చూడండి, ఈ కలర్ రాగానే వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండి అంతటిని కూడా ఇలా బూందీ చేసుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, ఇలా బూందీ మొత్తాన్ని కూడా ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి మనం షుగర్ వాటర్ కలిపిన గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా కలుపుతూ పాకం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకుంటూ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఒకసారి చెక్ చేస్తే ఇలా అటు ఇటు కదిపినప్పుడు ఇలా ఉండగా ఉంటుంది. ఇలా స్ప్రెడ్ అవ్వకుండా ఈ కన్సిస్టెన్సీలో వస్తే పాకం వచ్చినట్టే. ఆ తర్వాత గిన్నెని పక్కకు తీసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీని ఇందులో వేసుకొని కలుపుకోవాలి.
ఇలా బూందీ మొత్తాన్ని కూడా కలుపుకున్నాక ఇందులోకి ఇలాచీ పౌడర్ అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇదంతా ఇలా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇలాచీ పౌడర్ అలాగే డ్రై ఫ్రూట్స్ని, నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇదే టైంలో మీరు కావాలంటే కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక వీటిని నెయ్యి రాసుకుంటూ చేతికి లడ్డూలా చుట్టుకోవడమే. ఇలా నెయ్యి రాసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటాయి, అలా చేతికి అంటకుండా ఉంటాయి. ఇలా మొత్తాన్ని కూడా లడ్డూలా ప్రిపేర్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.